పెసా మహోత్సవాల్లో ఇక్కడ స్టాల్స్ పెట్టడం జరిగింది ఒకటి తెలంగాణ నుంచి. మీరు చూసుంటారు ఇప్పటివరకును ఇప్ప పువ్వు లడ్డు అని చూసాం. దాని యొక్క బెనిఫిట్స్ ఏంటని ఇక్కడ మేడం ఉన్నారు, ఆవిడ చెప్తారు వినండి. ఇది అరుదుగా దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మేడం చెప్పండి దీని యొక్క ఉపయోగాలు.
నమస్కారం అండి. మాది ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ జిల్లా అంటే మేము ఫస్ట్ చిన్నప్పటి నుంచి తిన్నాము. ఈ పువ్వు అంటే ఏంటిదని మాకు తెలుసు, కానీ దేనికి బెనిఫిట్ అని ఇంత బెనిఫిట్ ఉంటాయని మాకు కూడా తెలియదు. ఎన్ఏఎన్ న్యూట్రిషన్ వాళ్ళు దీన్ని ఎప్పుడు పరిశోధన చేసిండ్రు, అప్పుడు దీనికి క్వాలిటీ ఇంత ఉంటది. ఫస్ట్ అయితే 3300 మంది ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇచ్చినాం.
ఓకే
ఇచ్చిన తర్వాత వాళ్ళకి తిరిగాం రక్తం ఉండే, తిరిగాం రక్తం ఉంటే మళ్ళీ మేము ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగాం రక్తం పెరగడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఏం చేసిండంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మాకు 80 హాస్టల్ ఉన్నాయి. 80 హాస్టల్ల పిల్లలకి ఎప్పటికీ రక్తహీనత ఉండడం ఏం చేసినామంటే వాళ్ళకు కూడా 80 హాస్టళ్ళకి పిల్లలకి ఇచ్చడం జరిగింది. దాని వలన మా దగ్గర ఉన్న కలెక్టర్, మా దగ్గర ఉన్న పీఓలు అవార్డు తీసుకున్నారు.
ఓకే.
మాకు కూడా ఇది మన్ కీ బాత్ లో మాట్లాడిన దానికి మాకు కూడా అవార్డు ఇచ్చారు, మాకు కూడా సన్మానాలు చేసిండ్రు. దీనికి బెనిఫిట్ అంటే మనము ఏజ్ తగ్గిన కొద్దీ 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు తగ్గినప్పుడు కీళ్ళ నొప్పులు కానీ నడమ నొప్పులు కానీ అట్లా ఉంటది. మళ్ళీ ఇప్పుడు బుర్రలు పెరగడం కానీ దానికి ఏమైతుంది అంటే కాలుష్యం అనేది అది కొవ్వును ఎప్పటికప్పుడు సరఫరా చేస్తూ ఉంటది, ఎప్పటికప్పుడు రక్తం అనేది సరఫరా ఉంటది. కొంతమంది ఇప్ప లడ్డు అని చీప్ గా మాట్లాడతారు కానీ చీప్ కాదు. దీనికి ఉన్న బెనిఫిట్ ఏ పండుకే లేదు. లేకుంటే ఏంది సార్ అని అంటారు. సార్ అని ఏంటంటే సారా అంగురు కూడా వస్తుంది, అన్నిటికీ వస్తుంది, కానీ సారా ఏది కాదు. ఇంత మంచి బెనిఫిట్లు ఉన్నాయి. కావాలంటే నా దగ్గర ఫోన్ నంబర్ ఉన్నది, ఎన్ఏఎన్ వాళ్ళది. కావాలంటే మీకు డౌట్ ఉంటే నేను ఎన్ఏఎన్ వాళ్ళ దగ్గర ఫోన్ నంబర్ ఇస్తాను. అంత మంచి ఇప్ప పువ్వుకున్న పోషకాహారాలు ఏ చెట్టుకే లేదు, ఏ పండుగ కూడా లేదు.
మీరు డెలివరీ చేస్తారా ఎక్కడికైనా ఏపీలో?
చేస్తాం సార్, ఎక్కడన్నా ఏపీలో ఎక్కడన్నా చేస్తాం. ఏపీలో తెలియాలనే మేము ఇక్కడికి వచ్చినాం.
ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
కాంటాక్ట్ నెంబర్ అంటే మా డబ్బా మీద ఉంటది, ఆ డబ్బా మీద ఉంటది కాంటాక్ట్ నెంబర్.
ఓకే,
ఫోన్ చేస్తే 9492 323 లాస్ట్ నంబర్ నాది.
ఇదేనా?
అవును, 23 నాది లాస్ట్ నంబర్.
అయితే మనకు ఇప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్ పెట్టడం జరుగుతుంది, 9492369323. ఈ నెంబర్కి ఫోన్ చేసి మనం ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకుంటే మీకు పంపించడం జరిగింది. ఎన్ని కేజీలైనా పంపుతారు. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదని చెప్తున్నారు. సో నేను కూడా ఇది మొదటిసారి చూడడం ఈ స్టాల్కి వచ్చి. మీకైనా ఎవరికైనా అవసరం అనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్ప పువ్వు లడ్డు అంటే నేను ఫస్ట్ టైం చూడడం.
నరేంద్ర మోడీ కూడా మన్ కీ బాత్ లో
మోడీ గారు దీనికి మన్ కీ బాత్లో కూడా గొప్పగా చెప్పడం జరిగింది.
ఉగాది పండుగ రోజు, ఉగాది పండుగ రోజు అది కూడా మాకు చాలా ధన్యవాదాలని ప్రధానమంత్రి కూడా మమ్మల్ని పోషించిన దానికని మేము భావిస్తున్నాం.
మన్ కీ బాత్లో మోడీ గారు ప్రశంసించడం జరిగింది దీని గురించి ఉగాది టైంలో. సో ఆ ప్రశంసలకు వీళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో మీకు కావాలనుకుంటే ఇప్పుడు మీ కాంటాక్ట్ నెంబర్, వీళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ మీకు స్క్రీన్ మీద పెడతాం, కాంటాక్ట్ చేయండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తారు. ఒరిజినల్ ఇప్ప పువ్వు లడ్డు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. Thank you so much.